హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Haritha. Welcome to my channel laugh with Vedu. ఈరోజు వీడియోలో ఆలు స్టఫ్డ్ మిర్చి బజ్జీని చూపించబోతున్నానండి. బజ్జీ అంటే మిర్చి బజ్జీ కానీ ఆలు బజ్జీ కానీ గుర్తొస్తాయి. బట్ ఇలా ఆలు స్టఫ్డ్ మిర్చి బజ్జీని ఎప్పుడైనా ట్రై చేశారా? అయితే వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. మనం రెగ్యులర్గా తినే బజ్జీ కాకుండా డిఫరెంట్గా అండ్ డబల్ టేస్టీగా ఉండే ఆలు మిర్చి బజ్జీని చూపించబోతున్నాను. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ ఎలానో చూసేయండి. ఫస్ట్ 2 మీడియం సైజ్ ఆలూని ఇలా బాయిల్ చేసుకొని పైన ఉన్న స్కిన్ తీసేసి మొత్తం ఇలా స్మాష్ చేసుకోవాలి. మెత్తగా స్మాష్ చేసుకున్న ఆలూలోకి సన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసుకోవాలి. నెక్స్ట్ అందులోనే half tablespoon salt, half tablespoon కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కొంచెం జీలకర్ర కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని ఆలు స్టఫింగ్ని రెడీగా పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఒక బౌల్లో 1 కప్ శనగపిండి, 2 టేబుల్ స్పూన్ బియ్యపిండి వేసుకోవాలి. అందులోనే పావు టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా వాము వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండిని మిక్స్ చేసుకోవాలండి. పిండి అనేది మరీ పలచగా కాకుండా మరీ మందంగా కాకుండా మనం మిర్చి బజ్జీ కోసం ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. పిండి అనేది మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం బేకింగ్ సోడా, వంట సోడాని వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి. నెక్స్ట్ ఒక 10 to 15 మిర్చి బజ్జీని తీసుకొని ఇలా చాక్తో ఘాటు పెట్టుకొని లోపల ఉన్న సీడ్స్ తీసేయాలండి. కొంచెం ఎక్కువ కారం తినేవాళ్ళు సీడ్స్ తీసుకోకపోయినా పర్లేదు. ఇలా అన్ని మిరపకాయలకి ఘాట్లు పెట్టుకొని లోపల ఉన్న సీడ్స్ తీసేసి రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిర్చిలోకి మనం ప్రిపేర్ చేసుకున్న ఆలు మిశ్రమంని stuffing లాగా పెట్టుకోవాలి. సేమ్ అదే ప్రాసెస్లో అన్ని మిర్చీస్కి stuffing చేసుకోవాలండి.
ఇలా అన్ని మిర్చీస్కి stuffing చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం stuffing చేసుకున్న మిర్చిని ఇలా పిండిలో డిప్ చేసుకుంటూ ఆయిల్లో వేసుకోవాలి. ఇలా అన్ని మిర్చీస్ని వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఈ బజ్జీలు అనేవి ఫ్లిప్ చేసుకుంటూ టూ సైడ్స్ మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. బజ్జీలు అనేవి టూ సైడ్స్ మంచిగా వేగిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఆలు స్టఫ్డ్ మిర్చి బజ్జీ అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ ఆలు మిర్చి బజ్జీ చాలా డిఫరెంట్గా అనిపించింది కదా, మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.